దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. దెందులూరు నియోజకవర్గం టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం వెల్లివిరిసింది. చింతమనేని ప్రభాకర్ ఇంటి వద్ద టీడీపీ శ్రేణులు అభిమానులతో కిటకిటలాడింది. దెందులూరులో గెలుపు జెండా ఎగురవేద్దాం, వైసీపీ దుర్మార్గ పాలనకు చరమగీతం పాడుదాం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. చింతమనేని ప్రభాకర్ ఇంటి వద్ద నుంచి వేలాది మందితో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శన ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్కు చేరుకుంది. అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడ నుండి ప్రదర్శనగా బయలుదేరి దెందులూరు 10వ వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి భారీ గజమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం పెదవేగి మండలం దుగ్గిరాలలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో చింతమనేని విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. నియోజకవర్గం నలుమూలల నుంచి వేలాదిగా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. కూటమి అభ్యర్థిగా మరోసారి అవకాశం ఇచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
కాబోయే ఎమ్మెల్యే.
నిజంగా ఈ రోజు మాట్లాడటానికి మాటలు రావట్లేదు. ఎందుకంటే ఇప్పటికి
మరి నా ఎన్ను తట్టి నన్ను ప్రోత్సహించి ఈనాడు ఎక్కడ మనందరం ఆందోళన పడుతున్నప్పటికి కూడా ఒక క్రమశిక్షణగా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఆ యొక్క ఆందోళనని, ఆవేశాన్ని అణిచిపెట్టుకుని మరి మీరు ప్రవర్తించినటువంటి తీరుకి జన్మ జన్మలకు కూడా రుణపడి ఉంటాను. ఎంతమంది ఎన్ని చేసినా, కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా ఒక్క మాటతో తిప్పికొట్టినటువంటి నా నాయకులకి, నా కార్యకర్తలకి జన్మ జన్మలకు కూడా రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా.
ఇది ఈ నియోజకవర్గ ప్రజల యొక్క విజయంగా నేను భావిస్తున్నా. రేపు రాబోయేటువంటి రోజుల్లో జన సైనికులతో కలుపుకుని, బీజేపీని కూడా కలుపుకుని, గ్రామ గ్రామాన కూడా ప్రతి బూతు, ప్రతి ఓటు మనందరికీ కూడా చాలా విలువైంది. ఈనాడు మాట్లాడినటువంటి మాటలకి ఓట్ల రూపంలో మీరు గ్రామాల్లో పోరాటం చేసి మరి మంచి మెజారిటీతో నన్ను శాసనసభకి పంపిస్తారని మనస్ఫూర్తిగా.